ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం కార్యకర్తలే మా ప్రాణం అంటారు. మహానాడులో కూడా ఇదే స్మరణ చేస్తారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం అధికారులే మా శ్వాస ఆశ అన్నట్లు వ్యవహరిస్తారు టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర ఏడాది కావస్తుంది. కూటమిలోని కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీకి చెందిన ఎమ్మెల్యేలే జిల్లాల్లో తమకు కొంతమంది అధికారులు కనీసం సమయం కూడా ఇవ్వటం లేదంటూ వాపోయారు. అంతేకాదు, ఏకంగా స్పీకర్కు దీనిపై ఫిర్యాదు కూడా చేశారు. స్పీకర్ ఇదే అంశంపై ప్రభుత్వానికి ఒక లేఖ రాస్తూ జిల్లాల్లో ఖచ్చితంగా ప్రోటోకాల్స్ పాటించడంతో పాటు ఎమ్మెల్యేలకు అధికారులు సరిగా స్పందించాలని ఆదేశాలు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరిన సంగతి తెలిసిందే. ఎమ్మెల్యేలకే అధికారులు సమయం ఇవ్వటం లేదంటే ఇక ఇతర నాయకులు, కార్యకర్తల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అంటే కార్యకర్తలు చెప్పిన పనులు అధికారులు చేయాలని కాదు, పార్టీలో కీలకంగా ఉన్న కార్యకర్తల అభిప్రాయాలను అధిష్టానం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. కానీ గత ఏడాది కాలంగా కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీ అధిష్టానం తీరుపై కార్యకర్తలు, నాయకులు తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. అంతేకాకుండా మొన్నటి ఎన్నికల్లో తమ వల్లనే పార్టీ అధికారంలోకి వచ్చిందని ఓవైపు టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రి Nara Lokesh చెప్పుకుంటున్నారు. టీడీపీ గెలుపులో వీళ్ళిద్దరి పాత్రను ఎవరూ కాదనలేరు, కాదనరు కూడా. కాకపోతే ప్రతి నియోజకవర్గంలో కార్యకర్తలతో పాటు పోటీ చేసిన అభ్యర్థులు అంతా సమిష్టిగా కలిసి పనిచేస్తేనే విజయం సాధిస్తుంది. అయితే మొన్నటి ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా పరిస్థితి వేరని చెప్పొచ్చు. పార్టీ నాయకులు, కార్యకర్తల కృషి కంటే కూడా జగన్మోహన్ రెడ్డిపై వ్యతిరేకతే మొన్నటి ఎన్నికల్లో ఫలితాల్లో కీలక పాత్ర పోషించేదనేది చాలామంది చెప్పే మాట. అదే సమయంలో గత వైసీపీ కాలంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎన్నో సవాళ్లను, ఇబ్బందులను ఎదుర్కొన్న సంగతి కూడా తెలిసిందే. ఇప్పుడు మహానాడు వేదికగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి Nara Lokesh 6 శాసనాలనే కొత్త కాన్సెప్ట్ను తెర మీదకు తీసుకొచ్చారు. అందులో ఒకటి కార్యకర్తే అధినేత. కార్యకర్తే అధినేత అని చెప్పి వాళ్ళు ఏమడిగినా చేయకపోయినా పర్వాలేదన్నట్లు ఈ స్కీమ్ను తెర మీదకు తీసుకొచ్చినట్లు ఉందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. నినాదాలతోటి కాలం నడుస్తుందంటే ఖచ్చితంగా కాదనే చెప్పొచ్చు. కార్యకర్తలకు ఆర్థిక స్వావలంబన కల్పించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్లు Nara Lokesh మహానాడు వేదికగా వెల్లడించారు. అయితే దీనిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇక్కడ మరో విచిత్రం ఏమంటే మహానాడులో మాట్లాడిన Nara Lokesh తన స్పీచ్లో రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడుల విషయాన్ని ప్రస్తావిస్తూ TCS, ArcelorMittal, Nippon steel plant వంటి ప్రస్తావించారు. కానీ తన శాఖకు సంబంధించి తాను సాధించానని చెప్పుకుంటున్న ఉర్సా క్లస్టర్స్ ఊసెత్తలేదు. కాకపోతే తర్వాత మీడియాలో చిట్చాట్లో మాత్రం Nara Lokesh ఉర్సా క్లస్టర్స్ కు ఎకరా 90 పైసలకు ఇచ్చినట్లు జగన్మోహన్ రెడ్డి నిరూపిస్తే తాను తన మంత్రి పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. కాసేపు ఈ సవాల్ సంగతి అటు ఉంచితే రాష్ట్రానికి సాధించిన పెట్టుబడుల విషయంలో పలు కీలక కంపెనీల పేరు ప్రస్తావించిన Nara Lokesh ఉర్సా క్లస్టర్స్ పేరు ప్రస్తావించడానికి కూడా ఇష్టపడలేదు అంటే ఆ కంపెనీ సత్తా ఏంటో అర్థమవుతుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. Please subscribe TGTV.